నాడీ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఐదు జాతులు. హల్దీ, పసుపు. కర్క్యుమిన్ సమృద్ధిగా ఉండి కండరాల వాపును తగ్గిస్తుంది, మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, నరాల ఆరోగ్యాన్ని మద్దతు ఇస్తుంది, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్తో పోరాడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియకు సహాయపడుతుంది, మానసిక ప్రశాంతతను ప్రోత్సహిస్తుంది, న్యూరోట్రాన్స్మిటర్లను సమతుల్యం చేస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, నరాల క్షీణత వ్యాధుల నుండి రక్షిస్తుంది మరియు మొత్తం మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. అల్లం రక్త ప్రసరణను మెరుగుపరిచే, నర కణాలను నష్టానికి గురి కాకుండా రక్షించే, కండరాల వాపును తగ్గించే, రోగనిరోధక శక్తిని పెంచే, జీర్ణక్రియను మెరుగుపరిచే, ఒత్తిడిని తగ్గించే, మెదడు పనితీరును మెరుగుపరిచే, జ్ఞాపక శక్తిని పెంచే, ఆక్సిడేటివ్ స్ట్రెస్తో పోరాడే మరియు మొత్తం నాడీ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే శక్తివంతమైన ఔషధము. దాల్చిన చెక్క మెదడు పనితీరును మెరుగుపరిచే, నరాల పునరుద్ధరణకు మద్దతునిచ్చే, జ్ఞాపక శక్తిని పెంచే, కండరాల వాపును తగ్గించే, మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే, ఆక్సిడేటివ్ స్ట్రెస్తో పోరాడే, రక్తంలో చక్కెర స్థాయిని సమతుల్యం చేసే, ఏకాగ్రతను మెరుగుపరిచే, ఆందోళనను తగ్గించే, రోగనిరోధక శక్తిని పెంచే, మానసిక ప్రశాంతతను ప్రోత్సహించే, జీర్ణక్రియను మెరుగుపరిచే, మానసిక స్థితిని మెరుగుపరిచే, న్యూరోట్రాన్స్మిటర్ల సమతుల్యతకు మద్దతునిచ్చే మరియు నరాల క్షీణత వ్యాధుల నుండి రక్షించే శక్తివంతమైన ఔషధ మూలిక. కాళ్ళిమిర్చి పోషకాలు ఆమ్లం, ఆక్సిడేటివ్ ఒత్తిడి తగ్గిస్తుంది, మెదడు పనితీరు మెరుగుపరుస్తుంది, మెటాబోలిజం పెంచుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, నర ఆరోగ్యాన్ని మద్దతు ఇస్తుంది, దద్దుర్లు తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది, రక్త ప్రసరణను ప్రేరేపిస్తుంది, న్యూట్రోట్రాన్స్మిటర్లను సమతుల్యం చేస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది, మానసిక స్పష్టతను మద్దతు ఇస్తుంది, ఆందోళన తగ్గిస్తుంది, న్యూరోడిజనరేటివ్ వ్యాధులను నుండి రక్షణ చేస్తుంది. జైఫలము కళ్ల మరియు మానసిక వ్యవస్థను శాంతపరిచే, నిద్ర గుణమును మెరుగుపరిచే, ఆందోళనను తగ్గించే, మానసిక ప్రశాంతతను పెంచే, ఆహార పన్నులను మెరుగుపరిచే, అంగీకార శక్తిని పెంచే, శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరిచే, జీర్ణక్రియను దృఢీకరించే, మానసిక స్పష్టతను పెంచే, శరీరాన్ని శక్తివంతం చేసే.